హలో మామ, అక్షయ్ కుమార్ Housefull five movie talk ఏంటి, హిట్టా ఫట్టా? బాలీవుడ్ కామెడీ జానర్లో మంచి హిట్గా నిలిచిన సిరీస్లో హౌస్ఫుల్ సిరీస్ ఒకటి. బాలీవుడ్ కిలాడి అక్షయ్ కుమార్ నటించిన హౌస్ఫుల్ ఫైవ్ మూవీ డీసెంట్ అంచనాల నడుమ రీసెంట్గా ప్రేక్షకుల ముందుకు వచ్చేసింది. వరల్డ్ వైడ్గా భారీ లెవెల్లో రిలీజ్ అయిన సినిమా ఎలా ఉందో తెలుసుకుందాం పదండి. ముందుగా కథా పాయింట్ విషయానికి వస్తే, ఒక పెద్ద మిలీనియర్ తన వందో పుట్టినరోజును గ్రాండ్గా జరుపుకుంటూ చనిపోతాడు. తన ఆస్తి తన కొడుకు జాలికి వెళ్తుందని చెప్తాడు. దాంతో ఆ జాలి నేనే అంటూ అక్షయ్ కుమార్, రితేష్ దేశ్ముఖ్ మరియు అభిషేక్ బచ్చన్లు వస్తారు. మరి వాళ్ళల్లో అసలు జాలి ఎవరు అనుకుంటున్న టైంలో ఒక హత్య జరుగుతుంది. ఆ తర్వాత కథ ఏంటి అనేది సినిమా మిగిలిన కథ. ఓవరాల్గా చాలా నార్మల్ స్టోరీ పాయింట్తో తెరకెక్కిన సినిమాలో కామెడీ పార్ట్ అక్కడక్కడ బాగా వర్కౌట్ అయింది. కానీ హౌస్ఫుల్ సిరీస్లో ఇదివరకు వచ్చిన సినిమాలతో పోలిస్తే మరీ అంచనాలు ఏం మించిపోలేదు. కానీ ఉన్నంతలో పర్వాలేదనిపించే రేంజ్లో అవుట్పుట్తో తెరకెక్కింది సినిమా. ఓవరాల్గా ఫస్ట్ హాఫ్ పర్వాలేదనిపించేలా సాగగా మంచి పాయింట్తో ఇంటర్వెల్ ఎపిసోడ్ సెకండ్ హాఫ్పై అంచనాలు పెంచగా, సెకండ్ హాఫ్ కొన్ని చోట్ల డ్రాగ్ అయినా కూడా వరుసపెట్టి క్యామియోలతో రొటీన్ అయినా కూడా బాగానే ఉంది అనిపించేలా సినిమా సాగుతుంది. హౌస్ఫుల్ సిరీస్ అంటే ఫ్యామిలీ ఆడియన్స్ కూడా ఎగబడి వస్తారు. కానీ ఈసారి కొంచెం అడల్ట్ టచ్ ఉన్న కామెడీని కూడా సినిమాలో యాడ్ చేయడం ఒకటి అంతగా ఫ్యామిలీ ఆడియన్స్కి నచ్చకపోవచ్చు. అలాగే లెంత్ కూడా కొంచెం ఎక్కువైన ఫీలింగ్ కలిగినా కూడా ఓవరాల్గా లెంత్ కూడా కొంచెం ఎక్కువైన ఫీలింగ్ కలిగిన కామెడీ చాలా చోట్ల వర్కౌట్ అవ్వడంతో ఈజీగా ఒకసారి చూసేలా ఉందని చెప్పాలి. మొత్తం మీద అక్షయ్ కుమార్ రీసెంట్ మూవీస్తో పోలిస్తే బెటర్ ఎంటర్టైన్మెంట్తో ఆకట్టుకున్న హౌస్ఫుల్ ఫైవ్ మూవీ ఒక్కసారి చూసేలా ఉందని చెప్పవచ్చు.